హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నానండి. ఈరోజు మన వీడియో వచ్చేసేసి క్రాఫ్ట్ బజార్ అండి. ఈనాడు ఓపెన్ గ్రౌండ్ బెంజ్ సర్కిల్ విజయవాడ. ప్రవేశం ఉచితమండి. ఉదయం 11 గంటల నుండి సాయంత్రం 5 గంటల వరకు అయితే ప్రవేశం ఉచితమండి. 5 దాటితే 50 రూపాయలు టికెట్ అండి మనిషికి. 11 గంటల నుంచి 5 గంటల లోపు మనం ఎప్పుడైనా వెళ్ళొచ్చండి. ప్రవేశం అయితే ఉచితమండి. ఈనాడు ఓపెన్ గ్రౌండ్ బెంజ్ సర్కిల్లో విజయవాడ అండి. అక్కడ ఓపెన్ చేశారు క్రాఫ్ట్ బజార్. ప్రవేశం అయితే ఉచితం. 5 దాటితే 50 రూపాయలు టికెట్ అండి. చూడండి, కౌంటర్ కూడా ఉంది, టికెట్ కౌంటర్. 50 రూపాయలండి 5 గంటలు దాటితే. చూడండి, బ్యాంగిల్స్ అయితే చాలా చాలా బాగున్నాయండి. మనకు కావలసినవన్నీ ఉన్నాయి ఇక్కడ. ఇవి ఏ జత అయినా సరే 100 రూపాయలు అంటండి. గాజులు అయితే బాగున్నాయి. మనకు కావాల్సినవన్నీ ఇక్కడ దొరుకుతున్నాయండి. మేమైతే ఈ గాజులు తీసుకున్నామండి. మాకైతే చాలా బాగా నచ్చినాయి. ఈ 4 గాజులు వచ్చేసి 200 రూపాయలండి. తర్వాత గాజు సామాన్లు అవన్నీ ఉన్నాయండి. కిచెన్ ఐటమ్స్ మొత్తం ఉన్నాయి. కప్పులు, సాసర్లు మొత్తం ఉన్నాయండి. మనకు కావాల్సినవన్నీ దొరుకుతున్నాయి ఇక్కడ. ఇయర్ రింగ్స్ అయితే చాలా డిజైన్స్ ఉన్నాయండి. చాలా రకాల డిజైన్స్ అయితే ఉన్నాయి. మనకు ఏ డిజైన్ కావాలన్నా ఇక్కడ దొరుకుతుందండి. పిల్లలకు ఫ్రాకులు కూడా ఉన్నాయండి. చూడండి, సమ్మర్లో వేయటానికి ఒక చిన్న పిల్లలు ఇవ్వండి. ఇది 150 రూపాయలు అంట. 100 రూపాయలు, 150 అండి. ఈ చెక్క సామాన్లు చూడండి. ఇదేంటో నాకు అసలు అర్థం కాలేదండి, ఏంటో అది. చెక్క ఐటమ్స్ మొత్తం ఉన్నాయండి. చాలా బాగున్నాయి ఇక్కడ. అది ఇది అని లేదండి, అన్ని ఐటమ్స్ దొరుకుతున్నాయండి ఈ బజార్లో. చూడండి, పిల్లలు ఆడుకునే వస్తువులు కూడా ఉన్నాయి. పిల్లలు చూడండి ఎలా ఎంజాయ్ చేస్తున్నారో. ఇయర్ రింగ్స్ మాత్రం చాలా చాలా చోట్ల ఉన్నాయండి. చాలా డిజైన్స్ కూడా చాలా ఉన్నాయి. చూడండి ఎన్ని రకాల డిజైన్స్ ఉన్నాయో. ఇయర్ రింగ్స్ బాగున్నాయండి అన్ని చోట్ల. మనకి ఏది కావాలన్నా అక్కడ దొరుకుతుందండి.
చూడండి ఎన్ని రకాల డిజైన్స్ ఉన్నాయో. పిల్లలు ఆడుకునేవి కూడా ఉన్నాయండి, బాల్స్ అవన్నీ చాలా బాగుంది. చూడండి అన్ని రకాల వస్తువులు దొరుకుతున్నాయి. ఎగ్జిబిషన్ అండి. మేమైతే పావు బాజీ ఆర్డర్ చేసామండి పిల్లల కోసం. చూడండి మా పిల్లలు ఎలా తింటున్నారో. మేము 4 గంటలకే వెళ్ళామండి. జనాలైతే ఎవరూ లేరు, చాలా ఖాళీగా ఉందండి. మా పాప కారు కూడా ఎక్కింది. చాలా బాగుందండి. పిల్లలైతే బాగా ఎంజాయ్ చేశారు. ఇప్పుడిప్పుడే జనాలు కూడా వస్తున్నారండి. స్టాల్స్ కూడా ఇంకా ఓపెన్ చేయలేదు. చూడండి ఖాళీగా ఉంది. జైంట్ వీల్ అవన్నీ ఉన్నాయండి. ఎగ్జిబిషన్ అండి. మనకు కావలసిన వస్తువులు అన్నీ ఉన్నాయి ఇక్కడ. చూడండి 5 దాటితే 50 రూపాయల టికెట్ అండి. 11 గంటల నుంచి 5 గంటల లోపు అయితే ప్రవేశం ఉచితం అండి, ఫ్రీ అండి. 5 దాటితే 50 రూపాయలండి మనిషికి టికెటు. చూడండి అన్ని రకాల వస్తువులు ఉన్నాయండి ఇక్కడ. అన్నీ బాగున్నాయండి. మనకి ఏది కావాలన్నా ఇక్కడ దొరుకుతుంది. ఈనాడు ఓపెన్ గ్రౌండ్ బెంజ్ సర్కిల్ విజయవాడ క్రాఫ్ట్ బజార్ అండి. చూడండి ఏ వస్తువు అయినా ఇక్కడ దొరుకుతుంది. అన్నీ చాలా బాగున్నాయండి ఇక్కడ ఎగ్జిబిషన్లో. మేమైతే చక్కగా తిరిగి చూసామండి. క్రౌడ్ కూడా ఎక్కువగా లేదు. ఇప్పుడిప్పుడే షాప్స్ అన్నీ ఓపెన్ చేస్తున్నారు. మేమైతే అంతా తిరిగి చూసామండి. చూడండి ఎంత బాగున్నాయో కప్పులు. మనకి ఏది కావాలన్నా ఇక్కడ దొరుకుతుంది. కప్పులు అయితే చాలా చాలా రకాలు ఉన్నాయండి. చాలా డిజైన్స్ కూడా ఉన్నాయి.
చూడండి, చిన్న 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 పిల్లల కప్పులు చూడండి, చిన్నపిల్లలు ఆడుకుంటారు కదండి, అవి కూడా ఉన్నాయి చూడండి. కప్పు, సాసరు, చైన్స్ కూడా చూడండి ఎంత బాగున్నాయో. ఈ పిల్లలు కూడా చాలా బాగున్నాయండి. చూడండి, హెయిర్ క్లిప్స్ అండి. అన్ని కొత్త కొత్త ఐటమ్స్ ఉన్నాయండి అక్కడ. చాలా రకాల క్లిప్పులు కూడా ఉన్నాయండి. చాలా బాగున్నాయండి. అందరూ వస్తున్నారు. రకరకాల క్లిప్లు కూడా ఉన్నాయి. ఈ గులాబీ పువ్వులు చూడండి, ఒక్కొక్కటి 30 రూపాయలు అంటండి గులాబీ పువ్వు. మేమైతే రెడ్ కలర్ తీసుకున్నాము. చాలా క్లిప్పులు ఉన్నాయండి. హెయిర్ బ్రాండ్స్ అయితే చాలా రకాలు ఉన్నాయండి. చూడండి, ఇయర్ రింగ్స్ చూడండి, చాలా చాలా చోట్ల ఉన్నాయండి. ఇయర్ రింగ్స్ మాత్రం అన్ని చోట్ల వేరే వేరే డిజైన్స్ ఉన్నాయండి. చూడండి, చాలా రకాలు ఉన్నాయండి డిజైన్స్ మాత్రం. ఇయర్ రింగ్స్ అయితే చాలా చోట్ల ఉన్నాయి. చాలా బాగున్నాయండి. అన్నీ హెవీ హెవీగా ఉన్నాయి. చూడండి, మనకి ఏది కావాలన్నా ఇక్కడ దొరుకుతుందండి. మీరు కూడా వచ్చి ఒకసారి చూడండి. హెయిర్ బ్యాండ్స్ అయితే చాలా రకాలు ఉన్నాయండి. 50 రూపాయలంట. ఇవి చూడండి క్లిప్పులు, ఇవైతే పిల్లలకి చాలా బాగుంటాయండి. చాలా డిజైన్స్ ఉన్నాయి. మేమైతే అంతా తిరిగి చూసామండి. చైన్స్ చూడండి ఎంత బాగున్నాయో. మీ పిల్లల్ని కూడా తీసుకొని వెళ్ళండి, ఎంజాయ్ చేయండి. ఇవైతే జత 50 రూపాయలు అంటండి, ఏది తీసుకున్నా సరే. గాజులు కూడా చాలా గట్టిగా హెవీగా ఉన్నాయి. 2 గాజులు తీసుకుంటే 50 రూపాయలు అంటండి. మేమైతే 4 గాజులు తీసుకున్నాము, 100 రూపాయలు.
మనకి ఏది కావాలన్నా ఉన్నాయండి. చూడండి, ఒక్కోటి ఓపెన్ అవుతున్నాయి. టైం అవుతుంది కదండి. అన్నీ చూసారా, అన్నీ ఓపెన్ అయిపోయినాయి. జైంట్ వీల్ చూడండి, ఇవి ఆడుకునే ఇవి కూడా ఉన్నాయండి. మేమైతే బాల్స్ ఆట ఆడామండి. 6 బాల్స్ కలిపి 5 రూపాయలంట. మాకైతే మేము ఆడిన తర్వాత మాకైతే ఈ బాక్స్ ఇచ్చారండి. 50 రూపీస్ పెట్టి బాల్స్ ఆడితే ఇది వచ్చిందండి మాకు బాక్సు. తర్వాత అప్పడం అండి. ఎగ్జిబిషన్కి వెళ్ళిన వాళ్ళు అప్పడం తినకుండా రారు. చూడండి, మేమైతే ఒక అప్పడం ఆర్డర్ చేసుకున్నాము. ఎగ్జిబిషన్కి వెళ్తేనే అప్పడం గుర్తుకొస్తుంది కదండి. మేమైతే ఒక అప్పడం తీసుకున్నాము. అప్పడం కాస్ట్ అయితే 60 రూపాయలంట. ప్యాకెట్ అయితే 100 రూపాయలు అంటండి అప్పడాల ప్యాకెటు. ఒక అప్పడం అయితే తీసేసుకున్నాము. బజ్జీలు కూడా ఉన్నాయండి. బజ్జీలు కూడా చాలా బాగున్నాయి. 3 బజ్జీ వచ్చేసేసి 60 రూపాయలంట. బజ్జీలు కూడా తీసుకున్నామండి. ఆ బజ్జీలు అప్పడం అయితే మేము తీసుకున్నాము. బజ్జీలు కూడా టేస్ట్ బాగుందండి. మా బుడ్డ చూడండి ఎలా తింటుందో అప్పడం. మేమైతే చాలా బాగా ఎంజాయ్ చేసామండి. చూడండి, ఇక్కడ బర్గర్ అయితే ఒకటి తీసుకున్నాము. చికెన్ ఐటమ్స్ చూడండి చాలా ఉన్నాయి. ఒక బర్గర్ అయితే మేము ఆర్డర్ ఇచ్చి ఒకటి తీసుకున్నామండి. అది కూడా చాలా బాగుంది టేస్ట్గా. ఈ కాస్ట్ వచ్చేసేసి 150 రూపీస్ తీసుకుందండి. చూడండి ట్రైను. అందరూ పిల్లలతో రండి, ఎంజాయ్ చేయండి. చాలా బాగుందండి. మా పిల్లలైతే కార్స్ కూడా తిరుగుతున్నారు చూడండి. ఇప్పుడు అందరు చాలామంది వస్తున్నారండి. క్రౌడ్ పెరిగిపోయింది. 5 దాటిన తర్వాత 50 రూపాయలండి టికెటు. 5 లోపలైతే ఫ్రీ అండి, ప్రవేశం ఉచితం. మేమైతే 4 గంటలకి వచ్చేసామండి.
చూడండి, పిల్లలైతే కార్లు కూడా ఎక్కి ఎంజాయ్ చేస్తున్నారు. చాలా బాగుందండి. జనాలైతే విపరీతంగా వస్తున్నారు. ఇవాళ ఆదివారం అండి. మేము సండే రోజు వెళ్ళామండి. చాలా బాగా ఎంజాయ్ చేసాము. జనాలు అయితే పెరిగిపోతున్నారు. చూడండి, మేమైతే అంతా తిరిగి బాగా ఎంజాయ్ చేసామండి. మాకు కావాల్సినవన్నీ కొనుక్కున్నాము. మీరు కూడా మీ పిల్లలతో వచ్చి ఎంజాయ్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, హైప్ కూడా చేయండి ప్లీజ్ ఫ్రెండ్స్.